ఈరోజు మంథని బ్లాక్ పరిధిలోని మంథని పట్టణం మరియు మండలం, మంథని మండలం తర్వాత మంథని ముత్తారం మండలం, ఈ రెండు మండలాలు టౌన్ సంబంధించినటువంటి ఈ మీటింగ్, ఈ సమావేశానికి నిర్వహిస్తున్నటువంటి మండల కాంగ్రెస్ అధ్యక్షులు ఐలి ప్రసాద్ గారు, బ్లాక్ కాంగ్రెస్ అధ్యక్షులు మిత్రులు తిరుపతి యాదవ్ గారు, అలాగే మంథని టౌన్ ప్రెసిడెంట్ పోలు శివ గారు. ఈ యొక్క కార్యక్రమంలో మీకు మాకు ప్రియతమ నాయకుడు, యువజన కాంగ్రెస్ నుంచి అంటే గత ఇరవై ఐదు సంవత్సరాల నుంచి మనకన్నా ఎక్కువ పార్టీ కోసం, కాంగ్రెస్ పార్టీ కోసం ఆర్నిశలు పనిచేసినటువంటి మన అన్న సీనన్న మొన్ననే రాష్ట్ర కాంగ్రెస్ పార్టీ ప్రధాన కార్యదర్శిగా బాధ్యతలు స్వీకరించిన సందర్భంగా వారికి మరీ మరీ శుభాకాంక్షలు దాన్ని తెలుపుతూ, అలాగే ఈ కార్యక్రమానికి నాతో పాటు కో అబ్జర్వర్ ఇచ్చేసినటువంటి సోదరులు రాష్ట్ర వక్ఫ్ బోర్డు చైర్మన్ అజ్మతుల్లా హుస్సేన్ గారు, ఈ కార్యక్రమంలో పాల్గొంటున్నటువంటి సోదరులకు ముఖ్యంగా శ్రీనివాస్ గారు చేస్తూ, ఈ యొక్క సమావేశం యొక్క ముఖ్య ఉద్దేశం రాహుల్ గాంధీ గారు, అఖిల భారత కాంగ్రెస్ పార్టీ అగ్రనేత రాహుల్ గాంధీ తీసుకున్నటువంటి ఒక నిర్ణయం, గుజరాత్ లో అక్కడ తీసుకున్నటువంటి ఏదైతే ప్లీనరీ సమావేశంలో తీసుకున్నటువంటి నిర్ణయంతో కింది స్థాయి నుంచి కార్యకర్తల యొక్క మనోభావాలు కానీ, అలాగే ఇక్కడ ఉన్నటువంటి ఎన్నో ఏళ్ల నుంచి పనిచేస్తున్నటువంటి కాంగ్రెస్ కార్యకర్తల యొక్క మనోభావాలు కానీ వారిని గుర్తించేటువంటి విధంగా సంస్థాగతంగా పార్టీని ఇంకా పటిష్టంగా చేసేటువంటి కార్యక్రమాన్ని తీసుకొని అందులో తెలంగాణను లో కూడా ఈ యొక్క కార్యక్రమాన్ని రూపొందించి దీనికి మీనాక్షి మీనాక్షి నటరాజన్ గారిని తెలంగాణకు ఇన్ఛార్జిగా వేసి ఇక్కడ పెద్దపల్లి జిల్లాకు నన్ను, సోదరులు అజ్మతుల్లా హుసేన్ నన్ను ఇద్దరిని పరిశీలనగా నియమించడం జరిగింది. ఈ యొక్క కార్యక్రమంలో భాగంగా పెద్దలు, మన ప్రియతమ నాయకులు, రాష్ట్ర మంత్రివర్యులు ఈ యొక్క నియోజకవర్గానికి అభివృద్ధిలో ప్రతినిత్యం అందరికీ.
తోడ్పాటు ఉన్నటువంటి మంత్రివర్యులు శ్రీధర్ బాబు గారి యొక్క ఆదేశానుసారం ఈ రోజు ఇక్కడ వచ్చి మీ యొక్క మనోభావాలు తెలుసుకొని ఈ యొక్క అప్లికేషన్స్ ఏవైతే ఉన్నాయో మండల కాంగ్రెస్ కానీ లేకుంటే డివిజన్ కు వార్డు ప్రెసిడెంట్ కానీ, మండల కాంగ్రెస్ ప్రెసిడెంట్ కానీ, బ్లాక్ కాంగ్రెస్ ప్రెసిడెంట్ కానీ, ఇతరత్ర ఏవైతే పార్టీకి సంస్థాగతంగా ఉండేటువంటి పదవులు ఏమైనా పర్వాలేదు, వాటికి మీరు ఎవరెవరు నాకు నేను ఈ ఈ యొక్క పార్టీలో నేను చురుకుగా పాల్గొని నాకు ఈ పదవి ఆశిస్తున్నానేటువంటి కార్యక్రమాన్ని తీసుకొని దీనికి దాదాపు రెండు వేల పదిహేడు నుంచి ఇప్పటి వరకు ఏ పార్టీలకు పోకుండా పార్టీ జెండా మోసి కష్టకాలంలో పార్టీ జెండా భుజాన మోసుకొని నేను కాంగ్రెస్ వాడిని, నేను కాంగ్రెస్ కార్యకర్తను అని ఎవరైతే ఇప్పటి వరకు కాంగ్రెస్ పార్టీని నమ్ముకున్నటువంటి ప్రతి కార్యకర్తకు న్యాయం జరిగేటువంటి ఒక కార్యక్రమాన్ని తీసుకున్నది రాష్ట్ర కాంగ్రెస్ పార్టీ. దీనికి అగ్రనేత రాహుల్ గాంధీ గారు కానీ, ఖర్గే అఖిల భారత కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు ఖర్గే గారు వారి ఆదేశాలతోని, తెలంగాణ ఇన్ఛార్జ్ మీనాక్షి నటరాజన్ గారు వారి ఆదేశాలు, పిసిసి అధ్యక్షులు మహేష్ కుమార్ గౌడ్ యొక్క ఆదేశాలు, దీనికి రేవంత్ రెడ్డి గారి యొక్క సూచనలు, వీటితోని ఇలా మన ప్రీతం నాయకులు శ్రీధర్ బాబు గారి యొక్క ఆదేశాలతోని ఇక్కడికి రావడం జరిగింది జరిగింది.